పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా వారియర్స్ పేరుతో గలీజ్ రాతలు రాస్తున్నటువంటి వాళ్ళని ఏరివేసేటువంటి ప్రక్రియని ఇంకా వేగవంతం చేశారు పోలీస్ అధికారులు. కొంతమంది పైన వచ్చిన అభియోగాలు, వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం, ఇవన్నీ కలిపి కీలకమైనటువంటి వ్యక్తులు ఈ కేసుల్లో ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నేరుగా సజ్జల భార్గవరెడ్డి తదితరుల పేర్ల మీద లుకౌట్ నోటీసులు కూడా విడుదల చేశారు. ఏం జరగబోతుంది? అరెస్టుల దాకా వెళ్ళేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? మరోవైపు ఇప్పటికే కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి, గతంలో చేసిన వ్యాఖ్యలు, మళ్ళీ ఈ మధ్య కాలంలో చేసినటువంటి వ్యాఖ్యలు, వీటి నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మ పైన, పోసాని కృష్ణమురళి పైన, శ్రీరెడ్డి పైన, ఇంకా అనేక మంది పైన కేసులు వరుసగా నమోదవుతున్నాయి. వీటి భవిష్యత్తు ఏంటి? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
లుకౌట్ నోటీసులు అంటే అసలు ఏంటి, ఎందుకు ఇచ్చారు? కేవలం వాంగ్మూలాన్ని ఆధారంగా చేసుకుని ఈ నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
డెఫినెట్గా ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు గత 5 సంవత్సరాలు చేసిన అరాచకాలు కావచ్చు, మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన ఈ 4 నెలల్లో కూడా వీళ్ళు ఎక్కడ తగ్గట్ల. ఈ ప్రభుత్వాన్ని అసభ్యంగా దూషించడం, వాళ్ళ ఫ్యామిలీల జోలికి వ్యక్తిగత అన్నం చేయడం ఎక్కువైపోయింది. ఎప్పుడైతే పవన్ గారు మాట్లాడారో వీళ్ళంతా కంట్రోల్లో పెట్టే పనిలో వరుసగా ఇప్పటి వరకు 120 మందిని అరెస్ట్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు జగన్ కనెక్ట్ అనే ఇది ద్వారా వీళ్ళు రెచ్చిపోయారు సోషల్ మీడియాలో, మీకు తెలియదు కాదు. వర్రా రవీంద్ర రెడ్డి కావచ్చు, సజ్జల భార్గవ రెడ్డి గారు కావచ్చు, ఇక అర్జున్ రెడ్డి అని, సోమారెడ్డి అని అన్ని పేర్లు వర్రా మా వాన్మోలో ఇచ్చారు. ఏదైనా కానీ ఇది ఒక రకంగా వైసీపీకి ఒక ఆయుపట్టు మీద దెబ్బ తగిలినట్టు ఉంది, డెఫినెట్గా కనపడుతుంది. అదేవిధంగా
అంటే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు లుకౌట్ నోటీస్ ఇస్తే జస్ట్ నోటీస్ ఇచ్చి వాళ్ళని రిస్ట్రిక్ట్ చేస్తారా?
అంటే దేశం వదిలిపెట్టి వెళ్లకుండా వీళ్ళు దేశం పారిపోయారనుకో లేట్ అవుతుంది ఈ యొక్క విచారణకి.
అదుపులోకి తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? ఎక్కడికి వెళ్ళకుండా. ఓకే
కాబట్టి ముందు ఆల్ ఎయిర్పోర్ట్స్లో వీళ్ళ ఫోటోలు వెళ్ళిపోతాయి.
ఓకే,
ఒకవేళ వెళ్ళిపోవాలని కూడా స్కాన్ చేస్తే వాళ్ళే అరెస్ట్ చేస్తారు. ఎయిర్పోర్ట్ పోలీసులు ఆ స్టేట్కి అప్పచెప్తారు, అదుపులో తీసుకుంటారు.
అదుపులోకి తీసుకుంటారు.
కాబట్టి వీళ్ళు వీళ్ళ పాస్పోర్ట్లు కానీ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ స్టక్ అయిపోతాయి. కాబట్టి ఒకటి దేశం విడిచిపెట్టకుండా వెళ్ళాలంటే కేసు తీవ్రతను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే ఓకే,
వీళ్ళందరూ కూడా ఎవరైతే సోషల్ మీడియాలో రెచ్చిపోయారో వీళ్ళందరి మీద లుకౌట్ నోటీసులు జారీ చేశారు. మీరు అన్నట్టు వర్రా రవీంద్ర రెడ్డి వాంగ్మూలం వల్ల
ఏంటి ఆయన అప్రూవర్గా మారిపోయాడా?
అంటే వాంగ్మూలం ఇచ్చింది
ఎందుకంటే నాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నా అకౌంట్ ఎవరు వాడుకుని పోస్టులు చేశారు, ఇవన్నీ కూడా చెప్పారని.
అని చెప్పేశారు. 50 యూట్యూబ్ ఛానల్కి నేను సమాచారం ఇచ్చాను, నాకు ఆయనకి 8,000 శాలరీ అని చెప్పి ఆయన డిఐజీ కోయ ప్రవీణ్ కూడా చెప్పాడు. అతను ఒకప్పుడు భారతి గారు పిఎస్గా ఉండే ఆ వ్యక్తి తర్వాత అనంతకాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం సోషల్ మీడియా బాధ్యతలు చూశాడు. సజ్జల భార్గవరెడ్డి గారు ఆ బాధ్యత తీసుకున్న తర్వాత తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి పరిసరాల్లో ఒక ఆఫీస్ పెట్టుకొని అక్కడి నుంచి రాష్ట్రం మొత్తం ఇది ఒక ఒక ఇదిగా టీమ్గా ఏర్పడింది.
ఓకే.
ఈ అష్టదిగ్బంధనం ఈ ప్రభుత్వం చేసింది. ఆయన విచారణ ఏం చెప్పాడు, ఇది నేను 50 యూట్యూబ్ ఛానళ్ళకి ఇట్లా చేశాను, నేను కొన్ని పోస్టులు చేశాను, కొన్ని అవినాష్ రెడ్డి గారి పిఏ బండి రాఘవరెడ్డి యొక్క సూచనల మేరకు చేశాను, ఆయన డ్రాఫ్ట్ చేసుకుంటే దాని ఆ విధంగా షర్మిల మీద సునీత మీద ఆరోపణలు చేశారని చెప్పకని చెప్పాడు. దాని వెనక సజ్జల భార్గవరెడ్డితో పాటు సజ్జల అర్జున్ రెడ్డి, సుమారెడ్డి అని పేర్లు చెప్పాడు. వీళ్ళందరికీ లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. ఒకవైపు అది.
ఓకే.
రెండో వైపు ఏం జరుగుతుంది, గతంలో 2022లో కంప్లైంట్ ఇచ్చిన పోసాన్ని అరెస్ట్ చేయలేదని చెప్పేసి ఇక జనసేన కార్యకర్తలంతా మా నాయకుడి పట్ల అసభ్యంగా దూషించారని వాళ్ళు కేసు పెట్టారు.
అంటే కేసు పెట్టారు, రాజమండ్రిలో కేసు పెట్టారు, విజయవాడలో కేసు పెట్టారు. పోసాని కృష్ణమురళి కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అమ్మనాబూతులు తిట్టాడు.
అవును,
మళ్ళీ ఏ విధంగా చూడాలి దీన్ని? అంటే ఆయన వర్షన్ ఎలా ఉందంటే
అంటే నన్ను ఏం చేయలేరనే ధోరణిలో ఆయన ఉన్నాడు. ఆయన సినిమా అనుకుంటున్నాడు, ఇది రాజకీయం, తాట తీసి వదిలిపెడతారు. ఆయనలో మార్పు కనపట్ల.
ఓకే.
ఇక బాడిత శంకర్ మీరు అన్నట్టు ఇక్కడ విజయవాడలో కూడా కేసు పెట్టారు. ఇక ఆయన కూడా నోటీసులు ఇచ్చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇకపోతే దీంతోపాటు మద్దిపాడు ఒంగోలులో పేరు గతంలో సినిమా తీసి జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని దూషించినట్టుగా చూపించి పాత్రలు పాత్రధారులు చేసిన రాంగోపాల్ వర్మ గారు నేను ఇప్పుడు రాజకీయాలు మాట్లాడను అంటే కుదరదు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ మద్దిపాడు నుంచి పోలీసులు, ఒంగోలు పోలీసులు బయలుదేరారు హైదరాబాద్.
ఓకే.
నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయటమా ఏదో మరి అది కూడా ఇవాళ సాయంత్రం తేలిపోద్ది. ఒకవైపు సిఆర్ డెఫినెట్గా ఉంది, ఎందుకంటే ఆయనేమి అతిథుడేం కాదు కదా.
అంటే ఇవాళ అరెస్ట్ చేసే అవకాశం ఉంది రాంగోపాల్ వర్మ. పాపం ఆయన రాజకీయ సన్యాసం చేశాడు కదా, ఇంక ఆయన వదిలిపెట్టరా?
అంటే తిట్టాల్సిందంతా తిట్టి సినిమాల్లో అమ్మరాజ్యంలో కడపరెడ్లు అని చెప్పేసి విలన్గా చంద్రబాబు నాయుడు గారిని చూపించి వ్యూహం 1, 2లు తీసి ఇవన్నీ తీసి చేయాల్సినంత చేసి ఇప్పుడు నేను లేను అంటే కుదరదు కదా.
అదే కదా వ్యూహం 1 2 3 4 అని లెక్కలేసాడు.
వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు చేస్తారు కాబట్టి అరెస్ట్ చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఇక పోసాన్ని కూడా
కానీ అంటే తెలంగాణలో ఉన్నారు కదా ఇప్పుడు వీళ్ళు, అరెస్ట్ చేయొచ్చు.
ఎక్కడున్నా చేయొచ్చు కదా సార్. రఘురామకృష్ణరాజు గారిని ఎక్కడుంటే తీసుకెళ్లారు, ఈయన బర్త్డే అని చెప్పేసి పాపం వస్తే తీసుకెళ్ళిపోయారు.
అవును, తలుచుకుంటే ఎత్తుకెళ్ళిపోవచ్చు.
ఎక్కడున్నా ఇప్పుడు వాసుదేవరెడ్డి మీద ఎక్కడుంటే తీసుకెళ్తారు, ఎక్కడ హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా ఉపేక్షించే పరిస్థితి ఏమీ లేదు. హైదరాబాద్ నుండి ఒకప్పుడు కలిసి ఉన్న రాష్ట్రమే కదా, కాబట్టి వాళ్ళు నోటీసులు ఇచ్చి తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి రామ్ గోపాల్ వర్మకి తప్పదు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ ఇంటూరు రవికిరణ్ ఆయన వైఫ్ కలిశారు. ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారు, 9 కేసులు పెట్టారు. ఈ కేసులపైన న్యాయ పోరాటం చేస్తాము, పోలీసులపైన కేసులు పెడతాం అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా భరోసా ఇచ్చారు, మీరు కేసులు పెట్టండి, పార్టీ చూసుకుంటుంది, లీగల్ సపోర్ట్ మీకు చేస్తుంది అని చెప్పి చెప్పారు. సో అంటే ఇది ఒక న్యాయ ప్రక్రియలోకి వెళ్తుందా, లేదంటే పోలీసులు ఇందులో బలిపశువులు అయ్యేటువంటి పరిస్థితిగా మారుతుందా?
పోలీసులు ఇప్పుడు అప్పుడున్న పోలీసులు వీళ్ళకి అంటగాగితే మాత్రం తప్పదు వాళ్ళకి, ఇది అయ్యే అవకాశం ఉంది. నిష్పక్షపాతంగా చేస్తే పోలీసులు ఎవరేం చేయలేరు. పోలీసులు కూడా వీళ్ళ పేరు నాని నిన్న వచ్చి జైలుకి వెళ్ళి గుంటలో మాట్లాడిన తర్వాత ఆయన ఏమంటాడు, పోలీసులు దీంట్లో బలైపోతారు, పోలీసులు మీరు దోషులుగా నిలబడతారు, జాగ్రత్త అని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
పోలీసులు వారి
చేసిన తప్పు వీళ్ళ నాయకులు ఇష్టం వచ్చినట్టు చేసి సోషల్ మీడియాలో వాళ్ళు అరెస్ట్ చేస్తే పోలీసులు బెదిరిస్తే కుదిరితే ఎట్లా? నిన్నటిదాకా మనం ఏమంటే బెడ్ వేసి సగపరిచయలు చేశారు, దిండేసి బోరుగడ్డ నీళ్ళు అనుకున్నాం అరండల్పేట. వాళ్ళ మేనల్లుడు కూడా కుర్రాడు వచ్చి మాట్లాడుతూ ఆయన ఆదేశించినట్టుగా అది కూడా వీడియో బయటకు వచ్చింది. ఇప్పుడు దానివల్ల సీఐ పర్యవసానం వీఆర్కి వెళ్ళిపోయాడు. నలుగురు కానిస్టేబుల్ బిర్యానీ పెట్టేట వల్ల వాళ్ళు సస్పెండ్ అయ్యారు, ఇంకో ఇద్దరు సస్పెండ్ అయ్యే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది ఈ కేసులో ఉంది.
రైట్.
కాబట్టి శ్రీరెడ్డి పరారులో ఉందంటున్నారు. ఆమె ఫేస్బుక్ కూడా అన్ఇన్స్టాల్ చేసిందంటే కోయ ప్రవీణ్ చెప్పాడు. ఆమె అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, పోసాని అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ రామ్ గోపాల్ వర్మకి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయడానికి ఆల్రెడీ ఒంగోలు నుంచి పోలీసులు బయలుదేరారు. ఇవన్నీ చూస్తే అష్టదిగ్బంధం,
పోసానికి ఇంకా ఇవ్వలేదు, అయితే టైం పడుతుంది.
ఆ టైం పడుతుంది. అంటే పోసాని
అంటే ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన మళ్ళీ.
కొద్దిగా అంటే తట్టి లేపాడు, అంటే అందరిని అరెస్ట్ చేస్తున్నారు నన్ను చేయట్లేదు ఏందని చెప్పి తట్టి లేపినట్టున్నాడు.
వీళ్ళందరూ పరారీలో ఉన్న ఆయన అంటే ఆయన ఫ్యాక్ట్, ఆయన వర్షన్ ఆయన చెప్తున్నాడు కదా, ఆయన ఫ్యాక్టర్స్ ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆయన.
నన్ను బెదిరించినందుకు టీటీడీ చైర్మన్ ఇచ్చారు నాయుడు గారికి అని చెప్పేసి, తర్వాత ఎన్ని రకరకాలుగా తిట్టాడు చంద్రబాబు నాయుడిని.
నేను ఈయన బెదిరించినందుకు ఇచ్చారా, ఈయన బెదిరించడానికి ఇచ్చారా?
ఆహా, ఈయన్ని మాట్లాడినందుకు ఇతన్ని తిట్టినందుకు బిఆర్ నాయుడుకి ఇచ్చాడని చెప్పి ఆయన చెప్తాడు. సరే
ఈయన తిట్టడానికి చైర్మన్ పదవి ఇవ్వాలి.
ఇచ్చాడని చెప్పి చెప్తాడు. దీంతోపాటు పేర్లు పెట్టి వ్యక్తిగతంగా అన్న చేయటం, చంద్రబాబు నాయుడు గారిని దూషించటం, గతంలో మోడీని తిట్టిని గుర్తు చేయటం, ఇవన్నీ కూడా పాతయే.
అవునండి, పాత అంటే మరి 5 ఏళ్ళు గడ్డి పీకారు వీళ్ళు. నిజంగానే వాళ్ళ భాషలోనే మాట్లాడాలంటే 19లో వాళ్ళు తిట్టారు, చంద్రబాబు నాయుడు గారు పరిధి దాటి మోడీ గారిని తిట్టారంటే వీళ్ళు కేసులు పెట్టొచ్చు కదా.
అవును.
5 ఏళ్ళు అధికారం వైసీపీనే ఉంది కదా. ఇప్పుడు కొత్త వర్షన్ తీసుకొస్తున్నారు, దీన్ని కౌంటర్ చేస్తారా లేదంటే నిజంగానే అరెస్టుల దాకా వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి వాళ్ళు?
ఇప్పుడు వాళ్ళు కౌంటర్ కాదు సార్, అరెస్టులు డెఫినెట్గా చేస్తారు. ఇంకొకరు తప్పు చేయాలంటే భయం అనే విధంగా వీళ్ళని డెఫినెట్గా జైలుకు పంపించే పరిస్థితి
సో చాలామంది సినిమా సెలబ్రిటీస్ ఉన్నారు ఇందులో ఈ లిస్ట్లో.
తప్పదు. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాల్సిందే. ఎవరెవరు మాట్లాడినా, ఎవరెవరు అసభ్యంగా మాట్లాడినా, సినిమాల్లో చూపించినట్టు ఏదో లాయర్ వచ్చేసి బయటకు తీసుకొచ్చే పరిస్థితి ఇక్కడ ఉండదు. ఇక్కడ నిజ జీవితం, ఇది రాజకీయం. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళకి చట్టం దృష్టిలో శిక్ష పడాల్సిందే.
Right
కాబట్టి వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా వాళ్ళని ఉపేక్షించే పరిస్థితి ఇక్కడ ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వంలో కనపట్ల.
right right thank you Chandu Srinivas గారు. ఇది రామ్ గోపాల్ వర్మ అరెస్ట్ ఏ క్షణంలో అయినా అవ్వచ్చు, ఎందుకంటే ఏపీ నుంచి పోలీసులు బయలుదేరారు. ఇక శ్రీరెడ్డి ప్రస్తుతానికి పరారీలో ఉన్నట్టే లెక్క. పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టి మరోసారి కాకరైపోయారు కాబట్టి ఆయనకు కూడా నోటీసులు ఇస్తారా లేదా పోలీసులు వచ్చి తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి? ఈ అంశాలపైనే చర్చ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా వారియర్స్ పేరిట రాజకీయ పార్టీల నాయకుల వివాదాల్లోకి వ్యక్తిగతమైనటువంటి దోషంలో కుటుంబాల్లోని వ్యక్తులను తీసుకురావడం అనేటువంటి అంశం రోజు రోజుకి చినికి చినికి గాలివానగా మారుతుంది. కాబట్టి ఈ క్రమంలో లుకౌట్ నోటీసులు అందుకున్నటువంటి నాయకులను ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.